నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ astrologer and numerologist, gemologist, vastu consultant Thanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. తనుష్క గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
లక్ష్మీ కుబేర వ్రతం అనేది ఎంత పవర్ఫుల్లో, అది చేయించుకున్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా అసలు చాలా ఫాస్ట్ గా రిజల్ట్స్.
హ్మ్. అవును.
అనఘాష్టమి వ్రతం ఎలా అయితే పవర్ఫుల్లో, లక్ష్మీ కుబేరం కూడా అంతే పవర్ఫుల్.
అవును. అంతే.
అమ్మో ఏదో అనుకుంటా, లక్ష్మీ కుబేరం చేసేస్తే అంత మాత్రాన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతాయంటే అవుతాయి బాబు, చేసుకొని చూడండి.
అవును. <laughs> <chuckles>
అలాగే మీరు ఇచ్చేటటువంటి రెమెడీస్ లో కూడా లక్ష్మీ కుబేరం ఇస్తూ ఉంటారు కదండి.
ఆ! ఉంటుంది. ఎందుకంటే అందరూ క్లయింట్ మన దగ్గర తీసుకున్న వాళ్ళందరూ ఆర్థికంగా కూడా బాగుండాలన్న ఒకే ఉద్దేశ్యం. అంటే వాళ్ళు వేరే ఏదైనా సమస్యల గురించి తీసుకుంటారు. కానీ వాళ్ళకి ఆర్థిక విషయంలో ఎప్పుడు సమస్యలు రాకూడదని ఆ రెమెడీ కూడా ఇస్తాము. అందులో వచ్చి ఏంటంటే లక్ష్మీ కుబేరుడు అంటే లక్ష్మీదేవికి కుబేరుడికి సంబంధించింది వస్తుంది. సెపరేట్‌గా కుబేరుడికి పూజలు చేసే వాళ్ళు కూడా ఉంటారు. అది కూడా మనం ఎలా చేసుకోవాలనేది కూడా చెప్తా నేను.
తప్పకుండా.
ఇప్పుడు కొంతమంది
ఓన్లీ అయితే ఇప్పుడు కుబేరుడు అనుగ్రహం కోసం అంతేనండి.
ఆ!
లక్ష్మీ కుబేర వ్రతం ఎలాగో చేసుకుంటాము.
ఆ! చేస్తాం.
కుబేరుడు అంటే అయ్య బాబోయ్, వెంకటేశ్వర స్వామికే అప్పిచ్చినటువంటి ఘనుడు.
<chuckles> అవును. అవును కదా!
సో మరి ఆయన అనుగ్రహం పొందితే డెఫినెట్, మరి ఆయన యక్షుడు కదండి, ఆయన అనుగ్రహం పొందితే మనకి ఆర్థికంగా బాగుంటుందా?
ఆర్థికంగా బాగా అయితది. అవును.
ఓకే, చెప్పండి.
యాక్చువల్‌గా ఏందంటే ఈయన రావణాసురుడి కజిన్ కదా!
కజిన్, అవును, బ్రదర్,
ఆయన కూడా. ఆ! అంతే అసలు బ్రదరే కదా! అందుకని. ఎందుకంటే యక్షుడు ఈయన.
యక్షుడు, అవును.
యాక్చువల్‌గా ఈయన వచ్చి ఏందంటే లక్ష్మీదేవి దగ్గర ఎంత అంటే అంత ఆయన దగ్గర ఆ అమ్మవారి దగ్గర నమ్మకం పొందారు. సో, ఆయన ఆ అమ్మవారి లెక్కలంతా ఈయనదా రాస్తారు. సో, ఎవరికి ఎంత ఇవ్వాలి అంత దీని కంట్రోల్‌లో ఉంటది.
ఓకే. అబ్బో అమ్మో, అయితే ఈయనకి దండం పెట్టాల్సిందే బాబు.
<chuckles> కుబేరుడి దగ్గర. <laughs> పెట్టాలి. ఆయనకు ఇష్టమైన కలర్ గ్రీన్ కలర్.
ఓకే.
తర్వాత ఆయనకొచ్చిందంటే యాక్చువల్‌గా పూజ చేసేది కూడా బుధవారం మొదలుపెట్టొచ్చు. ఎందుకంటే బుధుడికి సంబంధించినది కూడా గ్రీనే ఉంటుంది.
అవును
ఇంకా ఈయనకొచ్చి ఏందంటే కుంకుమ కూడా గ్రీన్ కలర్ కుంకుమ దొరుకుతది.
అవును, కుబేర కుంకుమ అంటారు కదా.
కుబేరుడి కుంకుమలు దొరుకుతాయి చూడండి అది. తర్వాత వచ్చి కుబేరుడికి స్పెషల్‌గా పూజ వచ్చి ఎట్లా ఉంటుందంటే ఆయన విగ్రహం కానీ లేదు ఆయనది యంత్రం దొరికితే యంత్రం ఏదన్నా కూడా పెట్టి పూజ చేయవచ్చు. మనం రెగ్యులర్‌గా ఎట్లా గణపతి పూజ చేసుకొని దాని తర్వాత ఈయనకు పూజ అనేది ఉంటుంది. సో, ఆయనకు సంబంధించిన గాయత్రి మంత్రం ఉంటుంది. అది చదువుకొని ఆయనకు గ్రీన్ కలర్ అసలు ఆ కుంకుమతో కొంచెం అర్చన చేసేసి దాని తర్వాత ఏందంటే విడిగా పువ్వులతో అర్చన చేసి నెక్స్ట్ ఆయనకు పట్టినది ప్రసాదం ఏదైనా స్వీట్ అట్లాంటిది పెట్టి తర్వాత ఆయనకు కుబేరుడికి సంబంధించిన బిందెలు ఉంటుందన్నమాట.
అవును, ఇంత ఇత్తడి బిందెలు ఉంటాయి కదా.
ఆ బిందెలు ఇంత ఉంటుంది. సో, దాంట్లో ఆయన వచ్చి ఏందంటే కొన్ని దాంట్లో కాయిన్స్, కొన్ని దాంట్లో అసలు ధాన్యాలు ఇదంతా వేసి మంత్రం చదువుకొని చేయడం ఉంటుంది. కానీ మనం కూడా ఆ రోజు గ్రీన్ కలర్ వస్త్రమే ధరించాలి. ఏది కుబేరుడికి స్పెషల్‌గా పూజ చేసే రోజు. తర్వాత కుబేరుడికి సంబంధించిన ఆ బుధవారం రోజు జనరల్‌గా మనం ఏందంటే ఆ కుంకుమ కూడా గ్రీన్ కలర్ కుంకుమ చెప్పాను. సో, ఆయనకు సంబంధించిన మంత్రం అంటే అది ఎట్లా చదవాలి ఏంది అనేది చెప్తాను. ఆయనకు కూడా గాయత్రి మంత్రం ఉంటుంది.
ఆ గాయత్రి మంత్రంతోనే అర్చన చేయొచ్చు.
అర్చన చేయాలి. సో, అది మనం వచ్చి కుంకుమ కొంచెం అర్చన చేస్తాము. విడిగా పువ్వులతోనే అర్చన చేయవచ్చు.
పూలతో కూడా అర్చన చేయొచ్చు.
ఓకేనా? ఆయన దగ్గర అసలు మన పూజ చేసిన తర్వాత కొంతమందికి ఏందంటే కలలో ముంగుస ఉంటుంది చూడండి. అది వాహనం అది కనిపిస్తది.
ఆయన వాహనం.
కలలో కనిపిస్తది.
భయపడకూడదు.
ఆహా! అది కనిపిస్తుందంటే తప్పకుండా మనకొచ్చి ఆ కుబేర సంపత్తి ఉందనేట్టుగా అర్థం అది.
ఓ, అలా అనుకోవాలి.
ఆ! ఇంకొకటి తెల్ల గుర్రం ఆయన దగ్గర ఉంటది. ఈ 2 ఇంపార్టెంట్. ఈ రెండుని ఏందంటే మనకు ఈ పూజలు చేస్తున్న వాళ్ళకి కలలో తప్పకుండా వస్తది.
ఓకే.
సో, వాళ్ళకొచ్చి ఏందంటే ఆ ఐశ్వర్యం ఉంది. అంటే కుబేరుడి సంపత్తు ఉంది. కుబేరుడి దగ్గర ఉన్న అంత నిధులు మనకు కూడా వస్తదనే ఒక మీనింగ్ అది. సో, ఆయన మంత్రం ఎలా చదవాలి అనేది చెప్తాను. ఆయనకు సంబంధించిన గాయత్రి మంత్రం. ఓం యక్షరాజాయ విద్మహే వైశ్రవణాయ ధీమహి తన్ను కుబేర ప్రచోదయాత్.
యక్షరాజాయ విద్మహే వైశ్రవణాయ ధీమహి.
తన్నో కుబేర ప్రచోదయాత్.
అద్భుతం. అసలు గాయత్రి మంత్రానికి ఉన్నటువంటి అందము మనం మాటల్లో చెప్పలేమండి కదా.
<chuckles> అవును. నిజం. నిజం అయితే.
ఓకే, సో ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు చదువుతూ స్వామివారికి అర్చన చేయొచ్చు?
ఆ! మనం వచ్చి ఇది వచ్చి ఒక 1 అవర్ కూడా చదవచ్చు.
1 అవర్.
1 అవర్ కూడా చదవచ్చాము. ఆ రోజు కొన్ని 16 అంటే కాయిన్స్ 1 రూపీ కాయిన్ తీసుకోవచ్చుము. సో, మన కుంకుమతో అర్చన చేసాము. విడిగా పువ్వులతో అర్చన చేసాము. ఒక గ్రీన్ కలర్ క్లాత్ ఒక వెండి ప్లేట్ మీద లేదా ఇత్తడి ప్లేట్ మీదనో ఆ గ్రీన్ కలర్ క్లాత్ వేసి ఒక 16 నాణేయాలు అంటే 1 రూపీ కాయిన్ తీసుకొని అది కూడా ఫస్ట్ ఒకసారి వాష్ చేసేసి 2 సైడ్‌ని బొట్టు పెట్టి పెట్టుకోవాలి. ఒక చిన్న బౌల్‌లో పెట్టేసుకొని ఈ గాయత్రి మంత్రం చదువుకొని ఆ ప్లేట్‌లో అర్చన చేయాలి అన్నమాట. అంటే ప్లేట్‌లో వేయాలి. సో, ఆ స్వామివారు ముందుగా
అంటే ఒక కాయిన్ తీసుకుంటాం, గాయత్రి చదువుతాము, స్వామి ముందు పెడతాం.
గాయత్రి చదువుకుంటూ పెట్టాలి. ఇలా పెట్టి అసలు మనం వచ్చి ఏందంటే ఇది బుధవారం మొదలు పెట్టొచ్చుము. లేదు అనంటే శుక్రవారం మొదలు పెట్టొచ్చు. 2 ఆప్షన్స్ ఉంటాయి.
అంటే ఇన్ని వారాలు చేయాలని ఏమైనా ఉంటుందా?
లేదు 9 రోజులు.
9 రోజులు అంటే బుధవారం నుంచి మొదలుపెట్టి డైలీ చేయాలి.
హ్మ్. అట్లా డైలీ చేయాలి. లేదు శుక్రవారం మొదలుపెట్టి 9 రోజులు.
డైలీ
కానీ ఈ కాయిన్స్‌తో మనం అర్చన చేసి దాన్ని ఏందంటే అలానే దేవుడి దగ్గర నెక్స్ట్ డే పూజ చేసేటప్పుడు ఇదే కాయిన్స్ తీసి మళ్ళీ ఒక ప్లేట్‌లో పెట్టుకొని సేమ్ అదే కాయిన్‌తోనే అర్చన చేయాలి.
మళ్ళీ అర్చన చేయాలి.
కానీ డైలీ వాష్ చేయకూడదు.
చేయకూడదు.
ఫస్ట్ డే చేసి మంత్రం చదివి వేస్తున్నాం కాబట్టి అది అలానే ఉంటది. ఆ 16 కాయిన్స్. నెక్స్ట్ డే కూడా మళ్ళీ తీసి పెట్టుకొని అదే కాయిన్స్‌తోనే అర్చన చేయాలి. చేసి ఏం చేస్తారంటే అసలు అవి మొత్తం అంటే మనకి 9 రోజులు అయిపోతుంది. నెక్స్ట్ డే ఆ రోజు మంచి రోజు చూసుకొని హోర వచ్చి శుక్ర హోర ఉన్న టైం తీసుకొని ఆ టైమింగ్‌లో ముడుపులాగా కట్టి బీరువాలో క్యాష్ బాక్స్‌లో పెట్టాలి. ఆ 16 కాయిన్స్ ముడుపులాగా కట్టి.
ఓకే ఓకే.
ఎట్లా కుబేరుడి దగ్గర ఒక మూటలాగా బ్యాగ్ లాగా పెట్టుకుంటారు కదా!
<laughs> ఇది అలాంటిదే ఒక పోట్లీలాగా
అలానే ముడియేసి పెట్టాలి.
అలా పెట్టి అంటే మనకు బీరువాలో క్యాష్ బాక్స్‌లో పెట్టేవాలి. ఇది వీళ్ళకి మంచిగా అనిపించినప్పుడు ఎప్పుడు మళ్ళీ చేయాలని అంటే, సో, మళ్ళీ ఇంకొకసారి ఎప్పుడన్నా మేము చేస్తాము. మాకు ఇంతవరకు మాకు ఈ సమస్యలంతా సాల్వ్ చేస్తే తప్పకుండా మళ్ళీ ఇంకొకసారి చేస్తాం మొక్కుకుంటే అలానే కూడా ఇంకొకసారి అలానే 9 రోజులు చేసి పెట్టుకోవచ్చు. అయితే ఆ కాయిన్స్ మళ్ళీ కూడా వాష్ చేయకూడదు.
అది అలాగే ఉంచుకోవాలి.
అలా మళ్ళీ దాన్నే తీసి అర్చన చేయాలి.
ఓ, దాన్ని దానికి పవర్ అనేది ఉంటుంది.
ఎందుకంటే మంత్రం చదువుతూ ఉంటాం కదా! ఆ! దానివల్ల ఫస్ట్ టైమ్‌లో వాష్ చేయాలి. సో, అట్లా చేసుకుంటూ రావడం వల్ల కూడా మంచిగా ఉంటుంది.
ఆ గ్రీన్ కలర్ క్లాత్ ని ఒకవేళ సెకండ్ టైం చేయాలి అంటే ఆ క్లాత్ ని ఏం చేయాలండి?
అదే క్లాతే వాడుకోవాలి.
మళ్ళీ అదే క్లాత్ వాడుకోవచ్చు.
అదే క్లాతే వాడుకోవాలి అంతే.
Right
ఎందుకంటే మనకొచ్చి మంత్రం చదివి వేసేదానికి ఆ కాయిన్స్‌కి ఎంత ఫలితం అంటే అది పెట్టిన వాళ్ళే చెప్తారు తప్పకుండా.
right
ఇప్పుడు చూడండి, ఆయనకు ఉన్న సంపద అసలు ఇంద్రుడి దగ్గర కూడా లేదనమాట. కుబేరుడికి అంత ఉంటుంది. తర్వాతనే ఇంద్రుడికి అసలు వస్తుంది. ఆయనని మొక్కుతేనే వస్తుంది. లేకపోతే అంత తొందరగా రాదు.
right right
కుబేరుడి దగ్గర అంత ఐశ్వర్యం ఉంటుంది.
right.
మనకి ఇండియాలో కూడా చూడండి, ఇప్పుడు అంబానీ ఎంత పెద్ద కుబేరుడు.
అవును, ఆయన పెద్ద కుబేరుడు.
<laughs> వాళ్ళు కూడా పూజలు బాగా చేస్తారు.
అవును, అయితే అవును, మనకు తెలియకర్లేదు, వాళ్ళు మనకి తెలిసేలాగా ఏమీ చేయరు, వాళ్ళు చేస్తారా?
వాళ్ళ వైఫ్ అసలు. హ్మ్. పూజలు బాగా చేస్తారు.
కొంతమంది కొన్ని మాటలు మాట్లాడుతుంటారు, అంబానీ ఏ పూజలు చేశాడంటే నీకు తెలుసా ఏ పూజలు చేస్తున్నాడు?
అవును. చేస్తారు. పూజలు చేస్తారు. వాళ్ళ వైఫ్ అసలు దుర్గా అమ్మవారి డివోటీ.
చేయకుండా ఉంటారా?
అసలు చాలా బాగా పూజ చేస్తది.
అవును, అసలు ఆవిడ మీరు అన్నట్టు 100% కరెక్ట్ అండి. ఇక్కడ మన హైదరాబాద్ కనుక నీతా అంబానీ గారు వస్తే బల్కంపేట ఎల్లమ్మ తల్లిని దర్శనం చేసుకోకుండా వెళ్ళరు.
హ్మ్. ఆ! ఆ! చూడండి.
అంత అంత ప్రాణం ఆవిడకి. అండ్ వాళ్ళు చేసేటటువంటి దాన ధర్మాలు కానీ గోప్యంగా చేసేవి ఖచ్చితంగా కాపాడి తీరుతాయి కదా.
అవును. పూజలు. హ్మ్. కాపాడతది. అవును. నిజంగా.
వాళ్ళు పూజ చేశారా, వాళ్ళకి అంత డబ్బు ఎలా వచ్చిందంటే నీకేం తెలుసు, వాళ్ళ ఇంట్లో ఉంటావా నువ్వు?
అంతే కదా! <chuckles>
ఎవరు చేసుకోవాల్సింది వాళ్ళు చేసుకోవాల్సిందే.
వాళ్ళకి అసలు చెప్పాలంటే ఆమెకు అమ్మవారు అసలు డివోటీ ఆమె.
అవును.
చాలా బాగా చేస్తారు. అంబానీ జాతకంలో కూడా ఏందంటే ముఖేష్ అంబానీ జాతకంలో కూడా 10లో మాంది ఉంది.
ఓహో.
సో, దానివల్ల ఏమైందంటే తనకు ఏ బిజినెస్ కూడా చూడండి చాలా బాగా కలిసి వచ్చినాయి అసలు. అన్ని ఏది చేసినా సెట్ అయింది.
రైట్
సో, ఇవన్నీ కూడా అంటే వాళ్ళకు దేవుడికి సంబంధించిన దానికి తగినట్టుగా అమ్మవారి పూజలు ఫాలో అయ్యిండ్రు వాళ్ళు.
రైట్. సో 9 డేస్ చేసుకునేటటువంటి ఈ కుబేర పూజలో ఖచ్చితంగా మధ్యలో మాత్రం అడ్డు రాకూడదు కదా మేడం?
మంచిగయ్యారు. ఆహా! రాకూడదు.
పీరియడ్స్ అయిపోయాక స్టార్ట్ చేసుకోండి.
అవును.
మళ్ళీ మాకు పీరియడ్ వచ్చింది అడ్డు వస్తే ఏం చేయాలి ఇవన్నీ వద్దు.
<chuckles> జనులకైతే ఎక్కువ డౌట్లు ఉంటానే ఉంటది.
పీరియడ్స్ స్నానం అయిపోయిన తర్వాత అవుట్ ఆఫ్ ఇన్నోసెన్స్ అడుగుతారు కదా, అందుకనే అడ్రస్ చేయడానికి ట్రై చేస్తుంటాము.
<chuckles> అవును. <laughs> కరెక్ట్.
రైట్. అద్భుతంగా కుబేరుడికి సంబంధించి అయితే ఖచ్చితంగా 1 అవర్ ఈ గాయత్రి మంత్రాన్ని చేయాలా?
అవును.
108 సార్లు చేసినా పర్వాలేదా?
మనకొచ్చి ఏందంటే ఒక 20 మినిట్స్ అంటే 108 సార్లు అయితది లెక్కకు. ఒకవేళ వీళ్ళు కౌంట్ చేయడం అట్లా ఇబ్బంది అదేంటంటే జస్ట్ ఒకవేళ 1 అవర్ చేయడానికి వీలు కాకపోతే ఒక హాఫ్ అన్ అవర్ అయినా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
చాలా మంది ఏందంటే 1 అవర్ చేసుకోవడానికి ఇష్టపడతారు. ఎందుకంటే ఐశ్వర్యం మంచిగా
ఇష్టపడితే మంచిదే, కానీ అయ్యయ్యో టైం లేదు అని అసలే చేయకుండా ఉంటారేమోనని నా బాధ.
<chuckles> ఓహ్! అట్లా అసలు ఆ!
సో హాఫ్ అన్ అవర్ అయినా చేసుకోవచ్చు.
డబ్బులు రావాలంటే కొన్ని <chuckles> తప్పకుండా.
కొంచెం కష్టపడడానికి కనుక ఉంటే ఖచ్చితంగా ఈ ఆర్థికపరమైన ఇబ్బందులు తట్టుకోలేని వాళ్ళందరికీ కూడా డెఫినెట్ గా ఆయన అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలండి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
నమస్కారం.
నమస్కారం.